voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఐదవ తారీఖు ఆగస్టు నెల ఇరవయో రెండు వేల ఇరవయో సంవత్సరంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు జరిగేటువంటి రామ జన్మభూమి యొక్క భూమి పూజ ముహూర్తం గురించి, దాని యొక్క విశేషాల గురించి, అలాగే దానిలో ఉన్నటువంటి కొద్దిపాటి ఇబ్బందుల గురించి, అలాగే ఈ ముహూర్త బలం వల్ల రామ మందిరం యొక్క ఆ పూర్తయ్యేటువంటి విధానం, అలాగే ఆ రామ మందిరం యొక్క పేరు ప్రఖ్యాతలు ఎలా ఉంటాయి అనేటువంటి విశేషాలని మనం ఈ రోజున తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ విషయాన్ని అలాగే ఈ ముహూర్తం గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాన్ని ముందుగా మీకు నేను తెలియచేస్తాను. ఈ ముహూర్తాన్ని కాశీ పండితులు మహానుభావులు ఒక వ్యక్తి పెట్టడం జరిగింది. ఆ ముహూర్తం బలం బాగోలేదు. అలాగే ఈ ముహూర్తానికి గనక రామ మందిర భూమి పూజ జరిగేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి, అనేక రకాలైన ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇది పూర్తయ్యే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుందని కొందరు, ముహూర్త బలం చాలా బాగుందని మరికొందరు రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయాలని తెలియచేస్తున్నారు. ఒక ఆ రామ మందిరం యొక్క నిర్మాణం, అలాగే సుప్రీంకోర్టు తీర్పులు, దాంట్లో ఉండేటువంటి సాధక బాధకాల గురించి నేనైతే ప్రస్తుతం ఎటువంటి విషయంలో అటువంటి విషయాల గురించి ప్రస్తావించదలుచుకోవటం లేదు. కేవలం ఒక జ్యోతిశాస్త్రవేత్తగా ఈ రామ మందిరం యొక్క నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ ముహూర్తం ఎటువంటి బలాబలాల్ని కలిగి ఉంది అనేటువంటి అంశాన్ని గురించి, అలాగే ఈ సమయానికి భూమి పూజ చేసేటట్లయితే జరగబోయేటువంటి అంశాల గురించి మాత్రమే నా అభిప్రాయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. దాంట్లో భాగంగా మొట్టమొదట నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఒక ముహూర్తాన్ని ఒక పండితుడు కానీ బ్రహ్మ కానీ నిర్దేశించినప్పుడు దాని గురించిన భిన్నమైన అభిప్రాయాలు రావటం అనేటువంటిది అది ఇప్పుడే జరుగుతోంది, గతంలో లేదని చాలామంది భావిస్తున్నారు.
ఈ మాట ఎందుకు చెప్పానంటే, గత ఇరవై సంవత్సరాలుగా మాకున్న ఈ జ్యోతిష్ శాస్త్ర వాస్తుశాస్త్ర అనుభవంలో చాలామంది మమ్మల్ని ప్రశ్న అడగడం జరుగుతోంది. సిద్ధాంతి గారు మీరు ఒక ముహూర్తం పెట్టారు, వేరే సిద్ధాంతి గారు ఇంకో ముహూర్తం పెట్టారు, ఎందుకు ఈ తేడాలు వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని చాలామంది మమ్మల్ని చాలా సంవత్సరాలుగా అడగటం జరుగుతోంది. అయితే ఇది ఇప్పుడున్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి విషయం కాదు. గతంలోనే కాళిదాసుల వారు, అంటే కాళిదాసుల యొక్క ఉత్తరకాలామృతం కానీ, పూర్వకాలామృతం రీత్యా కానీ, పరాశర స్మృతి రీత్యా వచ్చేటువంటి పరాశర జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కానీ, ఇలా ఆ నారదీయ జ్యోతిష్ శాస్త్ర విధానం ప్రకారం కానీ అనేక రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ప్రాచీన కాలం నుంచి వస్తూ ఉన్నాయి. ఇవి కొత్తగా ఇప్పటికిప్పుడు ప్రస్తుతం కలియుగంలో ఏర్పడినటువంటి విశేషాలు కావు అనేటువంటి అంశాన్ని స్పష్టంగా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. కనుక భిన్నమైన అభిప్రాయాలు ఉండటం సహజం. ముఖే ముఖే సరస్వతి అంటారు. ఎవరి ముఖం నుంచి సరస్వతి కటాక్షం ఎట్లా వస్తుందనేటువంటిది ఎవరు ఊహించలేని, నిర్దేశించలేనటువంటి అంశం. అయితే ఒక జ్యోతిష్ శాస్త్రవేత్తగా నాకున్న పరిజ్ఞానంలో దీని యొక్క బలాబలాలను ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఇది తెలియచేసే ముందు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నేను తెలియచేస్తాను. మొట్టమొదట ఈ ఇచ్చినటువంటి ముహూర్తం ఏదైతే ఉందో ఆ ముహూర్తంలో ఆ ముహూర్త సమయానికి రాహుకాలం కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయనేటువంటి అంశాలు కూడా కొన్ని ప్రస్తుతం తెర మీదకి వచ్చినాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, రాముల వారి యొక్క జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రవశాత్తు ఆ రోజున ఆ సమయానికి ఉన్నటువంటి నక్షత్రం శతభిష నక్షత్రం. అంటే చంద్రుడు శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఉంటున్నాడు. ఇక్కడ తారాబలం రీత్యా బాగుంది, అందులో ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే కొన్ని అంశాలు శుభ పరిణామాలు, కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయనేటువంటి మీమాంస తర్కం అనేటువంటివి ఇక్కడ ఏర్పడుతున్నాయి. అయితే అవి ఏంటి అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఇక్కడ తులా లగ్నం అనేటువంటిది సర్వశ్రేష్టమైనటువంటి లగ్నం మొట్టమొదట. అంటే ఈ తులా లగ్నం అనేటువంటిది ఈ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. అయితే ఇక్కడ ఈ శుక్రుడితో పాటుగా పాపగ్రహమైనటువంటి రాహువు కూడా ఉన్నాడు. అంటే శుక్రుడికి రాహుతో కలయిక ఏర్పడి మిథున రాశిలో ఇక్కడ ఉన్నాడు. అలాగే ఇక్కడ చూసేటట్లయితే గురుడు తన సొంత క్షేత్రంలో మోక్షకారకుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నాడు. అలాగే ఈ తులా లగ్నానికి రాజయోగ కారకుడైనటువంటి శని మకర రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే ఈ తులా లగ్నానికి దశమాధిపతి అయినటువంటి చంద్రుడు పంచమ కోణంలో ఉన్నాడు. ఇక ఈ లగ్నాత్తు లాభాధిపతి అయినటువంటి రవి ఇక్కడ భాగ్య వ్యయాధిపతితో కలిసి దశమ కేంద్రంలో కూర్చుని ఉన్నాడు. ఇది అలాగే మరి ముఖ్యంగా ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు షష్ఠ స్థానంలో కూర్చుని ఉన్నాడు. ఇది ఆ రోజున ఉన్నటువంటి ఆ సమయానికి ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ఇక్కడ ముహూర్త భాగంలో అనేక రకమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ లగ్నాత్తు మరి ముఖ్యంగా కుజుడు షష్టంలో ఉన్నాడు. త్రిషడాయగత పాపహ అంటారు. ఈ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఈ పాపగ్రహాలు గనక ఉండేటట్లయితే శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటగా మనం ముహూర్త భాగంలో గమనించవలసినటువంటి ప్ర ప్రథమమైన అంశం ఏంటంటే లగ్న శుద్ధి ఉండాలి. ఇక్కడ లగ్న శుద్ధి ఉంది, అలాగే సప్తమ శుద్ధి ఉంది, అష్టమ శుద్ధి ఉంది. కనుక ప్రధానంగా లగ్న శుద్ధి ఉంది, తర్వాత సప్తమ స్థానం అష్టమ స్థానం కూడా ఖాళీగా ఉన్నాయి. కానీ చతుర్థ స్థానంలో శని ఉన్నాడు. అంటే నిర్మాణం, గృహం, సౌఖ్యం, రాముల వారి యొక్క ఇల్లు, ఇవన్నీ కూడా అటువంటి స్థానంలో శని ఉన్నాడు. కనుక ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామం. కానీ దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే తులాలగ్నానికి రాజయోగ కారకుడైనటువంటి శని చతుర్థ స్థానంలో తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో ఉన్నాడు గనక ఇది నా అభిప్రాయం ప్రకారం చాలా యోగ్యమైనటువంటి గ్రహస్థితి కిందే నేను పరిగణిస్తున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ గురుడు తన స్వంత క్షేత్రంలో తృతీయ స్థానంలో మోక్షకారకుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నాడు. అంటే శుభగ్రహమైనటువంటి గురుడు చక్కగా తన సొంత క్షేత్రంలో ఉన్నాడు. లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడిని ఈ గురుడు సప్తమ దృష్టితో వీక్షిస్తున్నాడు, అంటే చూస్తున్నాడు. కనుక లగ్నాధిపతిని గురుడు చూస్తున్నాడు గనక లగ్నాన్ని చూడటం లేదు, ఇది నిజమే. అయినప్పటికీ కూడా లగ్నాధిపతిని అయినటువంటి శుక్రుణ్ణి గురుడు చూస్తున్నాడు. అలాగే ఇక్కడ ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే, దీని ఫలితాలను గనక తీసుకునేటట్లయితే ముఖ్యంగా లగ్న శుద్ధి ఉండటం అనేటువంటిది మంచి బలాన్ని ఇస్తోంది ముహూర్తానికి. అలాగే ఈ లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉండటం కూడా బలాన్ని ఇస్తోంది. అంటే ఒక ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు బ్రహ్మకైనా సరే ఒకటి లేదా రెండు తప్పులు అనేటువంటివి సహజంగా జరుగుతాయి. అయితే ఆ జరిగిన తప్పుల పర్యవసానం ఎలా ఉంటుంది, ఆ ముహూర్త బలం యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది, ఈ ముహూర్తానికి కనుక భూమి పూజ జరిగేటట్లయితే రామ మందిర నిర్మాణం పూర్తవుతుందా పూర్తి కాదా అని గనక ఆలోచించినట్లయితే రామ మందిర నిర్మాణం అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది నిర్వివాదమైనటువంటి అంశము. ఎటువంటి పరిస్థితుల్లోనూ దీనికి మధ్యలో బ్రేక్ పట్టడం కానీ, సగంలో ఆగిపోవటం కానీ ఇటువంటివి జరగవు. అయితే ఎప్పటిలోగా పూర్తవుతుంది అనే అంశాన్ని గనక మనం పరిశీలించినట్లయితే నా క్యాలిక్యులేషన్ ప్రకారం ఈ శని మకర రాశిలో నుంచి కుంభరాశిలో ప్రవేశించే నాటికి almost all seventy percent work అనేటువంటిది ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై నాలుగు నాటికి దాదాపుగా ఒక అరవై డెబ్భై శాతం పూర్తి స్థాయిలో ఈ రామ మందిర నిర్మాణ పనులన్నిటి కూడా పూర్తవుతాయి. ఇంకా ముందు పూర్తయినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి పనేమీ లేదు. కుజుడు షష్ఠ స్థానంలో ఉండి అష్టమ దృష్టితో లగ్నాన్ని చూస్తున్నాడు. సహజంగానే కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడుతుంది. అది పెద్ద విశేషం కాదు. మనకి ఓవరాల్గా రామమందిర నిర్మాణం పూర్తవుతుందా పూర్తి కాదా అనేటువంటి అంశాన్ని తీసుకునేటట్లయితే డెఫినెట్గా పూర్తవుతుంది. ఇకపోతే దీనికి ఉన్న మరొక ముఖ్యమైన బలం గురుకేతువుల యొక్క యుతి. రామమందిర నిర్మాణం అనేటువంటిది ప్రస్తుతానికి ఒక ప్రముఖమైన అంశం. ఈ రామమందిర నిర్మాణంలో మోక్షకారకుడైనటువంటి కేతువు గురుడితో కలవటం వలన ఆ ప్రదేశం అత్యంత ఆధ్యాత్మికమైనటువంటి శోభని చేకూర్చుకుంటుంది. అంతేకాకుండా ఈ గురుకేతువుల కలయిక వల్ల చాలా ప్రముఖమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రముఖమైనటువంటి క్షేత్రంగా వెలుగొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖమైన క్షేత్రాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే వేరే మతాలకు సంబంధించి వాటికన్ సిటీ, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఉన్నాయి. అంత స్థాయిలో ఈ మందిర నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొంత ఇబ్బంది అనేటువంటిది కలిగే అవకాశం ఉందనేటువంటిది కొంతమంది పండితుల అభిప్రాయం. దీని గురించి చెప్పడానికి రామాయణంలో జరిగినటువంటి ఒక విషయం గురించి ఇప్పుడు మీకు నేను ప్రస్ఫుటంగా తెలియచేస్తాను. రామాయణ కాలంలో రాముల వారు అంటే రఘువంశం అంటారు దాన్ని. రఘువంశంలో రఘుమహారాజు, అజమహారాజు, దశరథ మహారాజు, తర్వాత రాముల వారు అంటే రఘురాముడు. ఈయన యొక్క ఈ వంశ పరంపరలో ఉన్నటువంటి చక్రవర్తుల్ని కనుక పరిశీలించినట్లయితే రఘుమహారాజు చరిత్ర చాలా గొప్పది. రఘువంశం అనేటువంటి పేరు మీద కాళిదాసు గొప్ప కావ్యాన్ని రాశాడు. ఆయన యొక్క గొప్పతనం వర్ణనాతీతం. అలాగే ఆ తర్వాత అజమహారాజు కూడా చాలా గొప్ప చక్రవర్తి. అలాగే దశరథుడు కూడా ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే పది దిక్కుల వైపుకి రథం వేసుకుని వెళ్ళగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మహాచక్రవర్తి ఆయన. దశరథుడు అంటే మన దృష్టి ప్రకారం ముగ్గురు భార్యలు ఉన్నారు, కైక దెబ్బకి అల్లాడిపోయాడు అనేటువంటి అంశమే మనకు గుర్తుకొస్తుంది. కానీ అది కాదు. దశరథ మహారాజు పది వైపులకి తన రథాన్ని నడిపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మహాచక్రవర్తి. అటువంటి వంశంలో జన్మించినటువంటి రాముల వారికి పట్టాభిషేక ముహూర్తాన్ని వశిష్ఠుల వారు ఇలాగే ఈ మధ్యాహ్నం పూట లగ్నంలో ఆయన పెట్టడం జరిగింది. మరి ఆ ముహూర్తానికి పట్టాభిషేకం జరగలేదు. జరగకపోగా ఆ ముహూర్తం నిర్ణయించిన తర్వాత రాముల వారు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. ఇది గమనించినట్లయితే మరి వశిష్ఠుల వారికి ముహూర్తం పెట్టడం రాదా అనేటువంటి ప్రశ్న అందరికీ ఉదయిస్తుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇందాక నేను రఘువంశం గురించి క్లుప్తంగా మీకు ఎందుకు తెలియచేశానంటే, ఆ వంశంలో మహాచక్రవర్తులు ఉన్నారు. రాముల వారు కూడా అటువంటి చక్రవర్తి. ఆయన సాక్షాత్తు నారాయణ స్వరూపం కావచ్చు, కానీ మనిషిగా జన్మించిన తర్వాత ఆయన అంత స్థాయి వరకే ఉండేవాడు. కానీ వశిష్ఠుల వారి ముహూర్త బలం వల్ల ఆయన అడవులకు వెళ్ళడం, అలాగే రావణుడు వంటి భయంకరమైనటువంటి దుష్ట రాక్షసుల్ని సంహరించటం, దుష్ట శిక్షణ చేయటం, ఆయన రాజుగా చేయవలసినటువంటి అన్య ధర్మ పుణ్య కార్యాలన్నీ చేసి ఆయన గొప్ప పేరు ప్రతిష్టలతో సాక్షాత్ దైవాంశగా మనందరి మనసుల్లో నిలిచిపోయాడు. మరి ఆ వంశంలో ఆయన కంటే పరాక్రమవంతులైనటువంటి రఘువు కానీ, అజమహారాజు కానీ, దశరథుడు కానీ కొంతవరకే పేర్లలో ఉన్నారు. కానీ రాముల వారు ఆ ముహూర్తానికి ఆయన వశిష్ఠుల వారు నిర్మించిన వశిష్ఠుల వారు నిర్ణయించినటువంటి ఆ ముహూర్తానికి ఆయన వెళ్ళి పూర్తి స్థాయిలో రాజుగా తన క్షత్రియ ధర్మాన్ని నిర్వర్తించి అద్భుతమైనటువంటి పరిపాలనని ప్రజలకు అందించి తరతరాలు ఎప్పుడో త్రేతాయుగం నాటిన జరిగినటువంటి సంఘటనలు త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం వచ్చినా కూడా చెప్పుకునేటంత పేరు ప్రతిష్టలతో అంతటి గొప్పతనంతో ఆయన రాజ్యపాలన చేశారంటే వశిష్ఠుల వారి యొక్క ముహూర్త బలమే కారణం. ఇక్కడున్న ముహూర్తం ఏదైతే ఉందో కొద్దిపాటి ఒడిదుడుకులకి కొద్దిపాటి ఇబ్బందులకి గురైనప్పటికీ ఈ మందిర ఈ సమయం గనక ఈ సమయానికి గనక భూమి పూజ జరిగితే రామ మందిర నిర్మాణం అనేటువంటిది ఒక తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలాగా, అలాగే ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాల్లాగా, ఇంకా మాట్లాడితే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద సిటీస్లో వాటికన్ సిటీస్ వంటి అటువంటి పెద్ద క్షేత్రాల్లాగా అంత గొప్ప స్థాయిలో రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై నాలుగు నాటికి sixty to seventy percent work complete చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో పూర్తి అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.